ఎన్నికలు అంతే ముందర నడుచుకుంటారు.
21వ సంవత్సరం పూర్తి చేసుకొని 22లోకి ఎంటర్ అవుతున్న నా చిన్న కొడుకు రవిచేతన్కు జన్మదిన శుభాకాంక్షలు నాన్న.
Thank you నాన్న.
birthday to you బంగారు.
Thank you so much నాన్న. ఈ లెజెండ్ కన్నందుకు నీ ఫీలింగ్ ఎట్లుంది నాన్న?
నానా, ఈ సంవత్సరం ఈసారి చూడాలి, 22nd year లో నువ్వు జాబ్ లో సెటిల్ అయిన తర్వాత ఆ ఆనందం అనేది కనిపిస్తుంది స్వామి.
డాడీ.
ఇప్పటికే ఎన్నో పూర్తి చేసుకున్నావు.
నాన్న నాన్న.
బాయ్ బంగారు.
నాన్న.
బర్త్డే వద్దురా.
21 రా. ఇంకా పుట్టినారా?
అందుకే
ప్రేమ చూపించాలా? ఏరా నేను కత్తి అని చెప్పించిన కత్తి కూడా లేదా?
కాదు రవి.
Happy birthday to you.
అమ్మో.
Happy birthday dear Chetan.
దేంగా తినరా.
वो Spider-Man वाला. Everybody's pointing at each other. Cheese से ऋत्विक ने पढ़ा था. Happy birthday, Chetan.
Thank you.
Both influencers.
Yes.
Rainbow Rapid and Softly.
Na make a wish.
Blow करके विश करना है, विश करके ब्लो करना है।
Get job in Get job in Air India.
Wish करके blow करना.
Come on, let's go.
Arey, if you are wishing, then Emirates and Etihad, no?
They won't take it. I already talked. One of my friends' cousin is a Emirate pilot.
And Air India has thrown a carpet for
No, no. Now Air India is throwing. <laughs>
21. అందరు ఆనందంతో birthay జరుపుకుంటారు, నాకు ఎందుకు అర్థం కాదు. ఇంకా మనం పెద్దగా అయిపోతామని బాధ ఉండాలా?
బా.
సో 21 వచ్చేసినాయి, చాలా బాధపడుతున్నా.
త్వరగా త్వరగా పెళ్లి చేసుకుంటావు కదా.
సో మొత్తానికి రేపు కలుసుకుందాం. రేపు మొత్తం తిరుగుదాం బయట అంతా, మొత్తం బ్లాగ్ తీస్తా. Bye bye. So guys, ఫ్లైట్కి వెళ్తున్నాం. మొత్తం 7 అవర్స్ ఫ్లైట్ మాట. అట్లా మొత్తం వెళ్ళేసి చుట్టుకొని తిరిగేసి వద్దామని ఉన్నాం. వేరే వేరే డిఫరెంట్ ఎయిర్పోర్ట్స్కి ప్లాన్ చేసుకున్నాం. ఈరోజు వెదర్ అయితే బాగుంది, మధ్యలో కొంచెం వాన ఉంది అక్కడక్కడ, బట్ పర్లే. ఇంకా మన birthay ఆకాశంలో జరుపుకుందామని వెళ్తాను. చూస్తాను, కుదిరితే మధ్యలో ఇవి కూడా షూట్ చేస్తాను, ఎట్లా ఫ్లై చేయాలి, ఏం కథ, మెన్యూవర్స్ అవి ఇవి, టేక్ ఆఫ్ ల్యాండింగ్. ఒకవేళ కుదిరితే నేను మొత్తం చేస్తాను. మన అదృష్టం చూసినారా, వెదర్ చూడండి ఎంత బాగుందో.
వెదర్ ఇంత బాగుంది. తర్వాత మనకు 7 అవర్స్ ఫ్లైట్ పడుతుంది. అన్నీ బాగున్నాయి కానీ టైర్ పంచర్ అయింది. ఉరుములు వచ్చినా మెరుపులు వచ్చినా ఎన్ని అడ్డంకాలు వచ్చినా కూడా మనల్ని ఎవ్వరు ఆపరు. మొత్తానికి ఫ్లయింగ్ స్కూల్ చేరుకున్నాం. ఇది ఆయిల్ తీసుకున్నాం అన్నమాట, ఎందుకంటే చాలా దూరం వెళ్తున్నాం అన్నమాట. అందుకోసము మన ఇంజన్ హీట్ ఎక్కకూడదు. ఇంజన్ హీట్ ఎక్కకూడదు అంటే మనం ఆయిల్ తీసుకోవాలి. మొత్తం అయితే రెడీ అయిపోయినాం. ఇంకా ఇప్పుడు చెక్అవుట్ చేసి ఫ్లైట్కి వెళ్ళిపోవాలి. ఇంకా స్టార్ట్ అయిపోయినాం ఫ్లైట్కి. ఈరోజు మనం ఫ్లై చేసే ఎయిర్క్రాఫ్ట్ నెంబర్ 80975 ఆడుంది కదా, దూరంలో మధ్యలో ఉంది. మన కో pilot, నేను నా ఫ్రెండ్ కలిసి ఫ్లై చేస్తున్నమాట. మన అవుట్ఫిట్ చూస్తారా, చల్ల ఉంది బయట, అందుకోసం కొంచెం వేడిగా ఉంటుంది కదా అని చెప్పి బ్లాక్ వేసుకున్నాం మొత్తం.
Oh, we don't have fuel. Fuel truck को बोलो रुकने के लिए.
ఉస్కో కేసే బోలు అన్నా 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 పెట్రోల్ కూడా పెట్రోల్ కాదు మాది 100 LL jet fuel. దీనమ్మ రైట్ సైడ్ బ్రేక్స్ పనిచేయడంలా, రడ్డర్ పనిచేయడంలా. మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తాం. हो रहा है क्या ఎఫెక్ట్? ఆరా
ये देख, राइट है. हाँ.
వర్క్ అవుతున్నాయి మాట ఇద్దరివి. What you check?
अभी जो मैं बात करता हूँ सब रिकॉर्ड हो रहा है। आप बात करो। सो अभी मेरा birthay सेलिब्रेशन हो रहा है, है ना? यस, चॉकलेट खाएंगे। बोलो हैप्पी birthay टू मी. మొత్తము 258 నాటికల్ మైల్స్ అనమాట రూట్ అంతా. 258 నాటికల్ మైల్స్ అంటే దగ్గర దగ్గర 2 hours 40 minutes cruise చేస్తాం. ఇప్పుడు వేరే ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ ఆగి ఫ్యూయల్ కొట్టించుకొని దాని తర్వాత మళ్ళీ ఇంకో ఎయిర్పోర్ట్కి వెళ్ళేసి అక్కడ ఆగి దాని తర్వాత మళ్ళీ ఇంకా వెనక్కి వచ్చేస్తాము. మార్నింగ్ 7:30కి అట్లా స్టార్ట్ అయినాం. మొత్తం అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ 4 అట్లా అయిపోతుంది. నేను ఇంకా మధ్యలో కూడా అంటే ఎయిర్క్రాఫ్ట్ ఎట్లా ఆన్ చేయాలా, ఎట్లా టేక్ ఆఫ్ చేయాలా, ఎట్లా క్రూజ్ చేయాలి, మళ్ళీ ఇక్కడ కొన్ని స్టీప్ టర్న్స్ అవి ఉంటాయి, అవి చేద్దాం అనుకున్నా. కానీ బ్రేక్ ప్రాబ్లం వచ్చింది సడన్గా, అందుకోసము ఇంకా దాని మీద డివేట్ అయిపోయినాం మొత్తము. సో చూస్తాను, ఇంకా చాలా ఫ్లైట్స్ ఉంటాయి కాబట్టి మనకేం బాధలే, చేయొచ్చు, చేద్దాం, మంచి మంచిగా అన్నీ చేద్దాము. వచ్చేదారిలో పంచర్ అయింది టైర్, లేకపోతే కేక్ తీసుకుందాం అనుకున్నాం, చిన్నది ఏదైనా మఫిన్ కేక్ అట్లా తీసుకొని కట్ చేసాము, ఇక్కడ బాగుంటుంది కదా అని. భూమి మీద ఎట్లాగో జరుపుకున్నాం birthay, ఇప్పుడు ఆకాశంలో జరుపుకుంటున్నాం, తర్వాత నీళ్ళల్లో. యాక్చువల్లీ నిన్న క్రూజ్ కాదు, యాట్ ఒకటి రెంట్కి తీసుకోవాలనుకున్నాం, కానీ కుదరలే, మా వాళ్ళు ఎవ్వరు లేరు, ఊరికి ఇద్దరు ముగ్గురు ఉన్నాము, ఇంకా ఏం చేస్తామని చెప్పేసి పోలే. సో లేకపోతే మన ఆకాశంలో, భూమి మీద, ఇంకా నీళ్ళ మీద కూడా సెలబ్రేట్ చేసేవాళ్ళం. ఈ లెజెండ్ పుట్టినందుకు సెలబ్రేట్ చేసుకోవాల్సిందే.
ఫ్లై చేయమని వచ్చింటే తినకుండా కూర్చున్నాం ఫుల్గా. ఫుల్ ఫుడ్ అంతా తెచ్చుకున్నాం, మేము పడితే అవి అన్నీ స్పైసీవి, స్వీట్వి, చాక్లెట్, డైరీ మిల్క్ ఇవి, తర్వాత నీళ్ళు అన్నీ తెచ్చుకున్నాం. పోతా పోతా అంటే ఏమంటే కొంచెం ఫ్లయింగ్ చేయాలి కాబట్టి అంత ఏం లేకపోతే సినిమాలు కూడా చూసేటోళ్ళం. ఇప్పుడు ఎట్లా అంటే ఇద్దరు ఉన్నాం కదా పైలట్స్, ఒకరు ఫ్లై చేస్తారు, ఇంకొకరు మానిటర్ చేస్తారు అనమాట. ఇద్దరు ఫ్లై ఒకేసారి చేయకూడదు, కన్ఫ్యూజ్ అవుతాం కదా, నువ్వు చేసినావు అనుకుంటా, నువ్వు చేసినావు అనుకున్నా అంటారు కదా. అందుకు ఒకరు ఫ్లై చేస్తారు, ఒకరు మానిటర్ చేస్తారు. ఇప్పుడు నేను సేఫ్టీ pilot కింద వచ్చిన, అంటే తనే మొత్తం ఫ్లై చేయలేదు కదా, కొంచెం కావాలంటే నేను రెస్ట్ తీసుకోనికి కానీ లేకపోతే ట్రాఫిక్ చూడనీకి కానీ ఏ దానిలోకైనా కొంచెం నేను ఉంటా, అట్లా సేఫ్టీ pilot కింద వచ్చిన. మేము ఇంకా మాట్లాడుకుంటా, కబుర్లు లేపుకుంటా, ఇంకా తినుకుంటా పోతున్నాం. ఇక్కడ చూసినారా ఆ రేస్ ట్రాక్ ఉంది కదా, మధ్యలో అక్కడ నీళ్ళది ఉంది కదా, అది రేస్ ట్రాక్, పక్కనే రన్వే, రెండు పక్కన పక్కనే ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో. మనం ఇట్లా పాటలు కూడా వినొచ్చు అన్నమాట. ఇట్లా దీంట్లో బ్లూటూత్ సెట్టింగ్ ఉంటుంది. సో ఇది చూడండి బ్లూటూత్. సో ఆ బ్లూటూత్ సెట్టింగ్తో మనం మొబైల్ కనెక్ట్ చేసుకొని కాల్స్ మాట్లాడచ్చు, పాటలు వినొచ్చు. అంటే ఇంకా మొత్తం మన ఆడియో మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు నేను వాయిస్ కూడా రికార్డ్ చేస్తున్నా అన్నమాట. ఇట్లా పెట్టేసి వాయిస్ రికార్డ్ చేస్తున్నా, మొత్తం ఇది రికార్డ్ అవుతుంది. ఫుల్ చిల్ అన్నమాట. ఇప్పుడు క్రూజ్ ఫ్లైట్ చేస్తున్నాం. సో మేము దగ్గర దగ్గర 2 అవర్స్ క్రూజ్ చేయాలి. సో ఆ క్రూజ్ చేసేటప్పుడు మాకు బోర్ కొడుతుంది. ఆ బోర్ కొట్టకుండా పాటలు వినడం కానీ అట్లా. కానీ పాటలు వినేటప్పుడు కూడా మనకి రేడియో కాల్స్ వినిపిస్తాయి. ఆ రేడియో కాల్స్ వచ్చినప్పుడు వాల్యూమ్ తక్కువ అయిపోతుంది. సో మనకి సేఫ్టీ కూడా ఉంది అన్నమాట.
ఇప్పుడే పార్క్ చేసినాం. ఇక్కడ కొంచెంసేపు రెస్ట్ తీసుకోవాలి.
ఇప్పుడు అట్లా ఉందా, రెస్ట్ తీసుకున్నాం కొంతసేపు. దగ్గర దగ్గర 3 అవర్స్ ఫ్లై చేసినాం కదా, అందుకు అలసిపోయినాం ఘోరంగా. అండ్ ఇప్పుడు FBO అని ఉంటుంది అన్నమాట, దానికి వచ్చినాము. అంటే మేము చాలా దూరం నుంచి ఫ్లై చేసుకొని వచ్చినాం కదా, సో ఫ్యూల్ అయిపోయి ఉంటుంది, ఎనర్జీ అయిపోయి ఉంటుంది కదా. సో ఇక్కడికి వచ్చి రిలాక్స్ అవ్వచ్చు. మనకి కొన్ని చోట్ల ఫ్రీగా ఫుడ్ ఇస్తారు, వాటర్ ఇస్తారు, మసాజ్ చైర్స్ ఉంటాయి అట్లా. సో ఇప్పుడు వాళ్ళు ఫ్యూయల్ పట్టే లోపల మనం వచ్చి ఇక్కడ కొంచెం చిల్ అవ్వచ్చు కొంతసేపు. దీని తర్వాత ఇంకా మనం పేమెంట్ చేసి ఫ్యూల్ ఇంకా వెళ్ళిపోవాలి.
ఇప్పుడే లేక్ ల్యాండ్ ఎయిర్పోర్ట్ వచ్చినాం, వచ్చి మన ఫ్రెండ్స్ని కలిసినాం. సో మామూలుగా ఇప్పుడు ఉంటుంది ఇదంతా ఫ్యూయల్ పట్టేది, ఇందాకనే చూపించిన కదా, ఇది లేక్ ల్యాండ్లో ఎట్లా ఉంటుంది అనమాట. సో ఇంకా ఆడ షెల్టర్ అని ఒకటి ఉంటుంది, వచ్చి ఇంకా వాళ్ళు పడతారు, ఆడికి వెళ్ళేసి మనం కార్డ్తో పేమెంట్ చేసేయాల. ఇంకా ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడే ఫ్రెండ్స్ని కలిసేసి మాట్లాడినాము, ఇంకా వెళ్తున్నాము. చాలా రోజులు అసలు ఈ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేసి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 2 అవర్స్ ఫ్లైట్ ఉంటుంది. ఇప్పుడు టైం ఎంత అయిందంటే ఇప్పుడు టైం 3 అవుతుంది అన్నమాట. పొద్దున 7 నుంచి ఫ్లై చేస్తున్నాం కంటిన్యూస్గా. ఇప్పుడు మళ్ళా ఒక 2 అవర్స్ ఇంకా ఫ్లై చేయాలా. ఫ్లై చేసిన ఆ పిల్ల ఫ్లై చేసింది, ఆ పిల్లకి రెస్ట్ దొరుకుతుందని నేను చేసిన. ఇప్పుడు మళ్ళీ ఆ పిల్ల చేస్తుంది. గిరిగే
क्या गिरा? ये बैग में रख।
నా వెళ్ళినా కంటిన్యూ చేస్తా.
మొత్తం చూడండి, అదంతా బీచ్ వ్యూ అన్నమాట. అదంతా ఓషన్ అన్నమాట. మనం అట్లా ఫ్లై చేస్తున్నాం. ఈస్ట్ పార్ట్ ఆఫ్ ఫ్లోరిడా ఇదంతా.
ఏందో కొనిందంట నా కోసం birthay గిఫ్ట్. ఇప్పుడు మామూలుగా వచ్చినా ఇంకా పికప్ చేసుకోనీకి. ఇంకా చూసాం సర్ప్రైజ్ అనేది ఏం కొనిందో.
Thank you. Thank you so much. Okay, try. I will.
అదే అదే సైడ్. ఓహో వావ్,
Yes.
क्या मस्त है वो।
Sleeves.
ఎన్నికలు అంతే ముందర నడుచుకుంటాను.
Battery 100%. Where?
Jared.
Sir.
Jared like Karen. Karen. Jared like Karen. Spider-Man, that girl, she was.